Okay. One, two, three, go.
Prakshalana. నదిలో నానిన నాణ్యత పొందున, మదిలో ఉన్నది నదిలో పోవున, ధర్మము తప్పిన దండన తప్పున, దాచిన తప్పు దైవమెరగకుండున, కోటి దీపాల వెలుగులో ఈశ్వరుడు కనబడున, కారుణ్యముతో కారు చీకట్లు తొలగకుండున, నీలో ఉన్నది నీకు తెలియకుండున, నిన్ను నీవు ప్రశ్నించుకొనిన మొదలు ప్రక్షాళన. ప్రక్షాళన కోసం, మన ప్యూరిఫికేషన్ కోసం నదులు తిరుగుతాం, గంగా నదిలో తిరుగుతాం, అన్ని తడుస్తాం, అన్నీ చేస్తాం. కానీ అవన్నీ చేసినా కూడా నీ మై మనసులో ఉండేది పోతుందా? పోదు కదా అంటారు. అలాగే ధర్మము ధర్మము తప్పితే దండం తప్పదు. మనం మనసులో కూడా ఏదన్నా చెడు గురి చెడు ఆలోచించుకున్నామంటే ఎవరన్నా, అది దానికి కూడా మనకి దేవుడు చూస్తున్నాడు, వాచ్ చేస్తున్నాడు, దానికి కూడా దండన ఉంటుంది. దాచిన తప్పు దైవం ఎరగకుండున అంటే అందరూ నిద్రపోయారు కదా అని తప్పు చేసేస్తే కాదు, అది కూడా దేవుడు చూస్తున్నాడు. కోటి దూప దీపాల వెలుగులో ఈశ్వరుడు కనబడున, కోటి దీపాలు పెట్టేసి ఈశ్వరుని అంటే పూజ చేసేస్తే అక్కడ ఈశ్వరుడు ఉంటాడా? కారుణ్యముతో కారు చీకట్లు తొలగకుండునా, నీలో ఉన్నది నీకు తెలియకుండునా, నిన్ను నీవు ప్రశ్నించుకొనిన మొదలు ప్రక్షాళన.
Perfect.